హాయ్ ఫ్రెండ్స్! స్వాగతం మా ఛానెల్‌కి. నీవు రాజకీయాలు, సామాజిక సమస్యలు, సమకాలీన అంశాలపై ఆసక్తి ఉన్నవాడివా? అయితే నీవు సరైన చోట ఉన్నావు. నేను నీకు ఒక ఆసక్తికరమైన, వివాదాస్పదమైన అంశాన్ని గురించి చెప్పబోతున్నాను. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారిపై క్రైస్తవత్వం ప్రోత్సహించిన ఆరోపణలు. ఈ అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంతో చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఈ వీడియోలో మనం ఈ ఆరోపణల వెనుక ఉన్న నిజాలు, వాస్తవాలు, రాజకీయ కోణాలను లోతుగా చర్చిస్తాం. కాస్త రిలాక్స్ అవు, కాఫీ తాగు, ఈ ఆసక్తికరమైన అంశంలోకి డైవ్ చేద్దాం. ముందుగా వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు ఎవరో ఒక చిన్న రీక్యాప్ చేద్దాం. జగన్ గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఆయన తండ్రి దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన రాజకీయ నాయకుడిగా గుర్తింపు పొందారు. జగన్ గారు 2009లో తన తండ్రి మరణం తర్వాత రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. ఆయన ఓదార్పు యాత్ర, ప్రజా సంకల్ప యాత్ర వంటి కార్యక్రమాల ద్వారా ప్రజలతో దగ్గరయ్యారు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, సంస్కరణలు ఎంతో చర్చనీయాంశమయ్యాయి. కానీ ఈరోజు మనం ఫోకస్ చేసే అంశం ఆయనపై వచ్చిన క్రైస్తవత్వం ప్రోత్సహించిన ఆరోపణలు. ఇక అసలు విషయంలోకి వెళదాం. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు క్రైస్తవ మతానికి చెందినవారని చాలా మందికి తెలుసు. ఆయన భార్య భారతి గారు కూడా క్రైస్తవ మతానికి చెందినవారు. ఈ విషయం రాజకీయంగా ఎంతో సున్నితమైన అంశంగా మారింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో హిందూ మతం ఆధిపత్యం కలిగిన రాష్ట్రం. ఇక్కడ హిందూ సంప్రదాయాలు, సంస్కృతి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అయితే జగన్ గారు తన పాలనలో క్రైస్తవ మత ప్రచారాన్ని ప్రోత్సహించారని, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల్లో క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేసేందుకు ప్రయత్నించారని కొంతమంది విమర్శకులు, ప్రతిపక్ష నాయకులు, హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ ఆరోపణలు ఎక్కడ నుంచి వచ్చాయి? ఇందులో నిజమెంత? అసలు ఈ ఆరోపణల వెనుక రాజకీయ కోణముందా? ఇవన్నీ ఒక్కొక్కటిగా చర్చిద్దాం. ముందుగా ఈ ఆరోపణల గురించి కొంత స్పష్టత తెచ్చుకుందాం. జగన్ గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ఉదాహరణకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, నాడునేడు, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలు ఎంతో పేరు తెచ్చాయి. ఈ పథకాలు పేదలకు, వెనుకబడిన వర్గాలకు, గిరిజనులకు, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఎక్కువ ప్రయోజనం చేకూర్చాయని జగన్ గారి అనుకూలవాదులు చెబుతారు. కానీ ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, కొన్ని హిందూ సంఘాలు ఈ పథకాలు క్రైస్తవ మత ప్రచారానికి ఉపయోగించారని ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో భూమి పంపిణీ, పింఛన్ల పంపిణీ వంటి పథకాలు క్రైస్తవ మత గురువుల ద్వారా లేదా క్రైస్తవ సంస్థల సహాయంతో జరిగాయని విమర్శలు వచ్చాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లోని గిరిజన ప్రాంతాల్లో క్రైస్తవ మిషనరీలు ఎక్కువగా క్రియాశీలంగా ఉంటారని, వారు సామాజిక సేవల పేరిట మత ప్రచారం చేస్తారని కొందరు ఆరోపిస్తున్నారు.
ఈ సందర్భంలో జగన్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈ మిషనరీలకు అనుకూలంగా ఉన్నాయని, దీని ద్వారా క్రైస్తవ మతం వ్యాప్తి చేసేందుకు పరోక్షంగా సహకరించారని ఆరోపణలు వచ్చాయి. మరో ఆరోపణ ఏమిటంటే, జగన్ గారి ప్రభుత్వంలో కొన్ని కీలక పదవులు క్రైస్తవ సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వడం ద్వారా హిందూ సంఘాలు తమను నిర్లక్ష్యం చేస్తున్నారని భావించాయి. ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. 2024 సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు ఒక ప్రకటన చేశారు. జగన్ గారు క్రైస్తవ సమాజానికి చెందినవారని, హిందూ మతంపై ఎప్పుడూ నమ్మకం చూపలేదని, కీలక పదవుల్లో క్రైస్తవులను నియమించారని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో ఎంతో వివాదాస్పదమయ్యాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించింది. జగన్ గారు తమ పాదయాత్రలకు ముందు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారని, 5 ఏళ్లపాటు భక్తితో పట్టువస్త్రాలు సమర్పించారని, హిందూ మత విశ్వాసాలకు వ్యతిరేకంగా ఎప్పుడూ ప్రవర్తించలేదని పార్టీ తరఫున సమాధానం ఇచ్చారు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. జగన్ గారి పాలనలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ చేయూత వంటివి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఈ పథకాలు వార్షిక ఆదాయం 5 లక్షల రూపాయల కంటే తక్కువ ఉన్నవారికి, అన్ని సామాజిక వర్గాలకు వర్తిస్తాయి. అయితే కొందరు విమర్శకులు ఈ పథకాలు గిరిజన, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాయని, ఇది క్రైస్తవ మత ప్రచారానికి ఉపయోగపడిందని ఆరోపిస్తున్నారు. ఉదాహరణకు వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా సున్నా వడ్డీ రుణాలు అందించడం, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా సేవలు అందించడం వంటివి కొన్ని సందర్భాల్లో మత ప్రచారానికి ఉపయోగించారని విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఈ ఆరోపణలలో రాజకీయ కోణాన్ని చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ తీవ్రమైన పోటీతత్వంతో నడుస్తాయి. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన వంటి ప్రతిపక్ష పార్టీలు జగన్ గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం సర్వసాధారణం. క్రైస్తవత్వం ప్రోత్సహించిన ఆరోపణలు కొన్ని సందర్భాల్లో రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించిన అస్త్రంగా కనిపిస్తాయి. హిందూ సంఘాలు, ముఖ్యంగా బీజేపీతో సంబంధం ఉన్నవారు ఈ ఆరోపణలను ఎక్కువగా ప్రచారం చేశారు. దీని ద్వారా హిందూ ఓటర్ల మధ్య జగన్ గారిపై అసంతృప్తిని సృష్టించే ప్రయత్నం జరిగిందని కొందరు విశ్లేషకులు అంటున్నారు. అయితే జగన్ గారి అనుకూలవాదులు ఈ ఆరోపణలను పూర్తిగా తోసిపుచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్ గారు అన్ని మతాలను సమానంగా గౌరవిస్తారని, హిందూ సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఎప్పుడూ ప్రవర్తించలేదని వాదిస్తున్నారు. ఉదాహరణకు జగన్ గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎన్నోసార్లు దర్శించుకున్నారు. ఆయన పాలనలో హిందూ ఆలయాల అభివృద్ధికి కూడా నిధులు కేటాయించారు. ఇది ఒకవైపు ఉంటే, ఆయన క్రైస్తవ మతానికి చెందినవారైనప్పటికీ ప్రభుత్వ పథకాలు అన్ని వర్గాలకు సమానంగా అందాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇక ఈ ఆరోపణలకు సంబంధించిన కొన్ని ఘటనలను చూద్దాం. 2021 నుంచి 2023 మధ్యలో కొన్ని హిందూ సంఘాలు జగన్ గారి ప్రభుత్వం క్రైస్తవ మత ప్రచారానికి అనుమతిస్తోందని ఆరోపించాయి. గిరిజన ప్రాంతాల్లో క్రైస్తవ మిషనరీలు స్వేచ్ఛగా పనిచేస్తున్నారని, ఇది హిందూ సంస్కృతిని దెబ్బతీస్తోందని విమర్శలు వచ్చాయి. అయితే ఈ ఆరోపణలకు ఘట్టమైన ఆధారాలు లేనందున ఇవి ఎక్కువగా రాజకీయ ఉద్దేశంతో చేసినవని జగన్ గారి అనుకూలవాదులు అంటున్నారు. మరోవైపు జగన్ గారి ప్రభుత్వం గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవలు అందించింది. ఈ వ్యవస్థలు కోవిడ్-19 సమయంలో కూడా ఎంతో ప్రభావవంతంగా పనిచేశాయి. కానీ కొందరు విమర్శకులు ఈ వ్యవస్థలు క్రైస్తవ మత ప్రచారానికి ఉపయోగపడ్డాయని ఆరోపించారు.
ఇప్పుడు మనం ఈ ఆరోపణలను ఒక విశ్లేషణాత్మక కోణంలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మతం అనేది ఎప్పుడూ రాజకీయంగా సున్నితమైన అంశం. జగన్ గారి క్రైస్తవ నేపథ్యం, ఆయన పాలనలో సంక్షేమ పథకాలు, గిరిజన, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఈ రెండు కలిసి ఈ ఆరోపణలకు ఆజ్యం పోశాయి. అయితే ఈ ఆరోపణలు పూర్తిగా నిజమా లేక రాజకీయ ఎత్తుగడలా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఒకవైపు జగన్ గారి ప్రభుత్వం అన్ని వర్గాలకు సమానంగా సేవలు అందించిందని, హిందూ ఆలయాల అభివృద్ధికి కూడా కృషి చేసిందని చెప్పవచ్చు. మరోవైపు కొన్ని హిందూ సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఈ ఆరోపణలను రాజకీయంగా ఉపయోగించుకున్నాయని కూడా అనిపిస్తుంది. ఇక ఈ ఆరోపణలు జగన్ గారి రాజకీయ ఇమేజ్పై ఎలాంటి ప్రభావం చూపాయి? 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందింది. ఈ ఓటమికి క్రైస్తవత్వం ఆరోపణలు ఒక కారణమా, లేక ఇతర రాజకీయ, ఆర్థిక కారణాలు ప్రభావం చూపాయా? ఈ ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ విశ్లేషకుల మధ్య ఎంతో చర్చనీయాంశంగా మారాయి. కొందరు అంటున్నారు, ఈ ఆరోపణలు హిందూ ఓటర్ల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సెంటిమెంట్ను సృష్టించాయని. అయితే జగన్ గారి అనుకూలవాదులు ఈ ఆరోపణలు కేవలం ప్రతిపక్ష పార్టీల రాజకీయ ఎత్తుగడలని, వాటిలో నిజం లేదని వాదిస్తున్నారు. ఇక ఈ ఆరోపణలకు సంబంధించి సామాజిక మాధ్యమాల పాత్ర కూడా ముఖ్యమైనది. 2024, 2025 సంవత్సరాల్లో సామాజిక మాధ్యమాల్లో ఈ ఆరోపణలు ఎంతో వైరల్ అయ్యాయి. కొన్ని ఎక్స్ పోస్టులు జగన్ గారు క్రైస్తవత్వాన్ని ప్రోత్సహించారని, హిందూ సంస్కృతిని నిర్లక్ష్యం చేశారని పేర్కొన్నాయి. అయితే ఈ పోస్టులు ఎంతవరకు నిజమైనవి? ఇవి కేవలం రాజకీయ ప్రచారంలో భాగమా? ఈ ప్రశ్నలకు సమాధానం కనుగొనడం కష్టం. సామాజిక మాధ్యమాల్లో వచ్చే సమాచారం ఎప్పుడూ పూర్తిగా నమ్మదగనది కాదు. కాబట్టి ఈ ఆరోపణలను విశ్లేషించేటప్పుడు మనం ఆధారాలపై ఆధారపడాలి, కేవలం రాజకీయ ప్రచారంపై కాదు. ఇప్పుడు ఈ ఆరోపణలను ఒక సమతుల్య దృక్కోణంలో చూద్దాం. జగన్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నిజంగానే పేదలకు, వెనుకబడిన వర్గాలకు ఎంతో సహాయపడ్డాయి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం, వైఎస్ఆర్ చేయూత ద్వారా ఆర్థిక సహాయం, నాడునేడు ద్వారా విద్య, వైద్య రంగాల అభివృద్ధి, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూర్చాయి. అయితే ఈ పథకాలు కొన్ని సందర్భాల్లో క్రైస్తవ మత ప్రచారానికి ఉపయోగపడ్డాయనే ఆరోపణలు ఘట్టమైన ఆధారాలు లేకుండా రాజకీయ ఉద్దేశంతో చేసినవిగా కనిపిస్తాయి. జగన్ గారు క్రైస్తవుడైనప్పటికీ ఆయన పాలన అన్ని మతాలను సమానంగా గౌరవించిందని, హిందూ ఆలయాల అభివృద్ధికి కూడా కృషి చేసిందని చెప్పవచ్చు. ఇక ఈ ఆరోపణలు ఆంధ్రప్రదేశ్ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపాయి? ఈ ఆరోపణలు ముఖ్యంగా గిరిజన, ఎస్సీ, ఎస్టీ వర్గాల మధ్య చర్చనీయాంశంగా మారాయి. కొందరు ఈ ఆరోపణలను నమ్మారు, మరికొందరు ఇవి రాజకీయ ఎత్తుగడలని తోసిపుచ్చారు. ఈ ఆరోపణలు సమాజంలో మతపరమైన ఉద్రిక్తతలను సృష్టించే ప్రమాదముంది. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా, సమతుల్య దృక్కోణంతో ఆలోచించాలి. ఇప్పుడు ఈ అంశంపై నీవు ఏమనుకుంటున్నావు?
జగన్ గారిపై వచ్చిన ఈ ఆరోపణలలో నిజం ఉందని నీవు భావిస్తావా? లేక ఇవి కేవలం రాజకీయ ఎత్తుగడలని అనుకుంటావా? కామెంట్స్లో నీ అభిప్రాయాన్ని తప్పక చెప్పు. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ పొందండి. మరిన్ని ఆసక్తికరమైన రాజకీయ, సామాజిక అంశాలపై వీడియోల కోసం మా ఛానల్తో కనెక్ట్ అయి ఉండండి. త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు జాగ్రత్త. Bye bye.